నామం, ఇది నామం, శ్వాసనే నామం అన్నారు. ఈ శ్వాసనే అందుకనే జపించమంటున్నారు. ఈ శ్వాసనే ఆత్మ కూడా అన్నారు. జీవాత్మ శ్వాస నామం, దానికి ఒక పేరున్నది, నామం పెట్టి. నామం అంటే బొట్లు కాదు, నామం అంటే శ్వాసనే నామం అన్నారు, శ్వాసనే మంత్రం అన్నారు. అన్ని ప్రాణుల కన్నా నాగసర్పం తక్కువ శ్వాస తీసుకుంటుంది. ఇందులో నాగసర్పం గురించి మళ్ళీ ఇచ్చిండ్రు. అది మనము ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంది, శ్వాస జపిస్తూ ఉంటాయి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు ఇరవై నాలుగు గంటలలో. అయితే నాగసర్పము చాలా తక్కువ తీసుకుంటుందట. అది తన చర్మజాలను వదిలివేస్తుంది. పుస్తకం అంటారు చూడండి, దాన్ని ఏమవుతుంది, నెలకొకసారి వదిలేస్తే అదే కోపంతో ఉంటుంది అని అంటారు కదా. అందుకని నాగసర్పం మూడు వందల సంవత్సరాల వరకు జీవిస్తుంది. మనిషికి వంద వంద ఇరవై అంటే ఎంత బతికిడన్నా, ముందటోళ్ళు వంద పైన వంద పది సంవత్సరాలు బ్రతుకుతుంది, వందల సంవత్సరాలు బ్రతుకుతుందంట. దాని ఆయువు అన్ని ప్రాణుల కంటే ఎక్కువ ఉంటుంది ఉంటుంది అన్నిటికంటే ఎక్కువ నాగసర్పంలోనే ఉంటుంది. కానీ అది ఎవరికి కనబడదు, కనబడకుండా ఎక్కువ కాలం జీవిస్తుంది. కనబడితే చంపేస్తారు కదా, కనబడకుండానే దానికి ఎక్కువ భగవంతుడు ఆయుష్ ఇచ్చిండు. నాగసర్పం కోరల్లోనే విషం ఉంటుంది. అది తన విషం ఇతరులపై ప్రయోగించకుండా ఆ నాగసర్పం ఉంటే కొన్ని రోజుల తర్వాత ఆ విషమంతా మణి రూపంలో మారుతుందని అంటారు. ఇంకొక అర్థం ఉన్నది, నాగసర్పము ఎవరు కనబడితే వాళ్ళను కాటేస్తుంది కదా, విషం దింపుతుంది కదా. అది కూడా ఎవరికి కనబడకుండా మూడు వందల సంవత్సరాలు, ఒకవేళ వంద సంవత్సరాల లోపల ఆ పుట్టలో ఉండేనంటే దానికి ఏం తయారవుతుందట? మణి. విన్నారా నాగమణి అని విన్నారా? విన్నాం కదా. ఎక్కడుంటది? దాని పడగ మీద దాని మణి ఉంటది. అది అప్పుడు దానికి తయారవుతుందట. అది బయటకు వెళ్ళకుండా ఉండి విషాన్ని ఎవరిపై ప్రయోగించకుండా ఉంటే ఆ మణి తయారవుతుంది. నాగమణి అని నాగమణులకు ఎంతో విలువ ఉంటుంది. అది ఒకవేళ ఎవరికైనా ఈ మణి లభించినచో వారి జీవితం చిరంజీవి అవుతుంది. ఈ మణి గిట్ట ఎవరికైనా లభించిందనుకో వాళ్ళ వాళ్ళు ఎలా అవుతారు? చిరంజీవులు, వాళ్ళకు మరణం ఉండదు.
చిరంజీవి అంటే మరణం. జ్యోతి జ్యోతి లభించిందా లేదా? ఆత్మ ఆత్మజ్యోతి ప్రాప్తంగా వేస్తున్నారు కాబట్టి బాబా చిరంజీవి, అమరుడు. బాబాకు మరణం లేదు. శరీరానికి మరణం ఉండొచ్చు, కానీ బాబా గారికి ఆత్మకు మరణం లేదు. వాళ్ళు ఎప్పుడూ ఆత్మజ్యోతి స్వరూపులై ఉంటారు. అయితే ఇది ఈ నాగజ్యోతి ఈ విషయంలో వచ్చింది. ఒకసారి నేను వేములవాడకి వెళ్ళిన, దర్శనం చేసుకున్నా. చాలా రోజుల కిందట బాబా గారు ఉన్నప్పుడు దర్శనం చేసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళినా. అప్పటికే నాకు ఇదైతుంది మొత్తం అంటే ఇట్లా ధ్యానంలోకి వెళ్ళిపోయిన కథ. ఓ కానీ దర్శనం చేసుకున్న రూమ్లో కానీ ధ్యానంలోకి వెళ్ళిపోయినా. ధ్యానంలో ఎన్ని గంటలంటే తెలియదు, వచ్చింది సర్పం. అది ఎంత అద్భుతమైన దర్శనము అంటే అది నాకు అసలు వర్ణించరాదు. వచ్చింది ఇట్లా మణి ఇట్లా ఇట్లా మెరుస్తా ఉన్నది ఇట్లా, ఇగో ఇందులో ఉన్నది. అది సమయాన్ని బట్టి చెప్పగలుగుతున్నా. అంటే ఆ అనుభవ దర్శనం కావాలి. గురు ప్రచీతి, ఆత్మ ప్రచీతి, అనుభవ ప్రచీతి, శాస్త్ర ప్రచీతి అయితేనే చెప్పగలం. ఇక్కడ ఇక్కడ అనుభవాలు గురు కృప ద్వారా అయితేనే ఈ గ్రంథాన్ని మనము పారాయణం చేసే స్థాయికి ఇక్కడ ఉంటుంది. లేకపోతే మనం మనం చేసుకోవచ్చు, కానీ చెప్పడంలో వేరే ఉంటుంది. అయితే ఆ జ్యోతి ఎన్ని గంటలు చేస్తూ ఉన్నది అంటే నేను ధ్యానంలో అట్లా నీలమైపోయినా. మా సారు మా పిల్లలు కూర్చున్నారు అట్లనే, అమ్మ ధ్యానంలో ఉండిపోయింది. రెండు మూడు గంటలు పదకొండు అయింది, పదకొండు పదకొండున్నర వరకు నేను లేవలేదు. అంతటి అద్భుతమైన దర్శనము అంటే ఇగో ఇది ఇక్కడ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అది ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళు చిరంజీవులు. వాళ్ళకు ఆత్మకు వాళ్ళ వాళ్ళ ఆత్మకు మరణం వాళ్ళకు ఉండదు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నిజమే, శాస్త్రాలు చెప్పేటి ఋషుల మునుల యొక్క నిజమే ఉన్నాయి ఆ వాక్యాలు. అయితే అందరికీ దొరకదు. వారు నిత్యము యవ్వన దశలోనే ఉంటారని అంటారు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడు యవ్వనంగానే, ఏదైతే ఎవరికైతే దర్శనం దొరికిందో వాళ్ళు ఎప్పుడు నిత్య నూతన యవ్వనులై ఉంటారు. వాళ్ళకు వృద్ధాప్యం అనేది ఉండదు అని ఇక్కడ. కానీ ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు అంటున్నాడు. అంటే కరెక్ట్గా చెప్పారు, ఇటువంటి సందిగ్ధంలో ఉంచుతారు అన్నట్టు. చెప్తే మళ్ళీ దాన్ని చేయాలి కదా, అయిన దర్శనాన్ని చూపించలేము కదా మనం. దాన్ని గ్రంథాలలో ఉన్నదాన్ని మనం చూపించలేము. ఓన్లీ దీంట్లో అనుభవం.
खाना पिना एकदम स्वर्गाला गेला. याला म्हणतात विज्ञान. हे वरी लिहून आहे.
याला म्हणतात विज्ञान. आपण आता स्वर्गाला गेला हा माणूस. आणि मारुती जे म्हणतात तुम्ही फिरत होते, आकाशाने येत होता, जात होता, हे आपण जादूवर म्हणत आलो, ह्या विज्ञानच आहे, हेच विज्ञान आहे. यावर आज माणूस कपड्यापासून, घरापासून, खाण्यापिण्यापासून, गावापासून, रोडापासून स्वच्छ झालं. याला म्हणतात विज्ञान. पण दुसरी गोष्ट राहिली बुडामध्ये, आत्मज्ञान जर म्हणसाल, खरं आत्मज्ञान म्हणसाल तर हे पाय, हे फोटो आहे, हे करायचं आपणाला. आणि मनुष्य जाऊ शकते, ह्या डिग्रीला तुम्ही जाऊ शकता. स्त्री पुरुष पहिले जना मेरा अनुसार ब्रह्मदेव ब्रह्मविष्णूच्या अनुसारानं लेकर केले, हा पदवी आहे भारताची संस्कृती. हे ध्यानच आहे. हे ध्यानातून ईश्वर मनुष्य जाते आणि संसार बंधन तोडावेगी. ह्या पायानं संसार बंधन तोडलं, जन्म मरण नाही. हे हे विज्ञान आहे. हे वर गेलं आपण, पण आपणाला हे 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 विसरलं. म्हणून देवानं मला आत्मज्ञान, आत्माचं ज्ञान म्हणजे आत्माचं कसं कसं ध्यान ज्ञान झालं मला, ईश्वराचं ज्ञान. हे बा, हा मेला काय अमर, ही ज्योत आहे, माल गळून गेलं पण यामध्ये अखंड राहून जाते. आणि या ज्योती रूपानं योगी, आता तुम्हाला खरं सांगतो, योग्याचे लक्षण आहे याचे, या रूपानं कोणी जर कोणाचं भाग्य असेल, शंभर कोसावर जरी अशा पुरुषाला हाक मारलं.